అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీరు మీకు నచ్చిన అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లని గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. మరియు మీరు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతం కూడా అవుతారు. ఈరోజు మీరు అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. కాస్త విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఓపికగా పనులు చేయడానికి ప్రయత్నాలు చేయండి. అప్పుడు మాత్రమే మీకు విజయం అనేది వరిస్తుంది. జీవితంలో అన్ని రంగాల్లో సమతుల్యత అనేది ఉండడం చాలా అవసరం అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అనేది లభిస్తుంది. మంచి మంచి ఆఫర్లు అందుకోవడం జరుగుతుంది. మీ వ్యక్తిత్వం ఈ రోజు గౌరవించేలాగా ఉంటుంది. సంతానం నుండి శుభవార్త అందుకుంటారు. తల్లిదండ్రులకు ఈ రోజు ఉపయోగకరమైన రోజుగా ఉంటుంది. మీ పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగాల్లో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ఈ రోజు రాశివారి సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా రుజువు అవుతుంది. ఆలోచనలను, సానుకూల ఆలోచనలను అయితే ఈ రోజు కలిగి ఉంటారు. ఈ రోజు ప్రమోషన్ అనేది లభించే అవకాశం, అంటే ప్రమోషన్ గురించి ఒక వార్త అనేది అందుకునే అవకాశం కూడా ఉంది. అయితే ఈరోజు భయంతో ఎటువంటి పనులు కూడా చేయకండి. భయాన్ని పూర్తిగా తొలగించుకోండి. మీ మీద మీకు నమ్మకం, విశ్వాసం ఉండడం అనేది చాలా అవసరము. అప్పుడు మాత్రమే మీరు విజయం మిమ్మల్ని వరిస్తుంది. పని ప్రాంతంలో ఇబ్బందులను తొలగించుకోవాలి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మీకు మీ పనిని చూసి మీ మీద ఈర్ష్యతోటి మీకు ఆటంకాలు, మీ యొక్క అభివృద్ధిని చూసి ఉన్నతిని చూసి తట్టుకోలేక ఆటంకాలను సృష్టించే ప్రయత్నాలు చేస్తారు. అయితే అటువంటి వారిని దూరంగా పెట్టాలి. అటువంటి వారి వల్ల ఎటువంటి ఆటంకాలు అనేవి మీకు దరిచేరకుండా ఉండాలంటే మాత్రము ఈరోజు దోష నివారణ కొరకు మాత్రం తప్పకుండా పరిహారం చేయాలి. దాని దాని కొరకు మీరు నల్ల మిరియాలను అయితే తీసుకోవాలి. ఆ నల్ల మిరియాలను మీరు గుప్పెడు తీసుకొని పైనుండి కిందికి ఏడుసార్లు దిగజోర్చి ఆ తర్వాత నిప్పుల్లో పడేసి కాల్చేసి బూడిదగా మార్చేసేసి ఎడమ కాలుతోటి ఆ మార్చిన బూడిదగా మారినట్టు తర్వాత చల్లారిన తర్వాత ఎడమ కాలుతోటి మూడు సార్లు తొక్కి ఆ బూడిదను మరి ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టేసి మూటగా కట్టేసి ఆ మూటను ప్రవహించే నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరుగుతుంది. మీకు ఎటువంటి సమస్యలను కలగకుండా ఉంటాయి. ఎవరి వల్ల, ఏ శత్రువుల వల్ల కూడా ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలనేవి మీకు ఖచ్చితంగా కలుగుతాయి. మీకు ఉన్న అన్ని విధాల ఆటంకాలు తొలగించబడతాయి. విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా విజయాన్ని అందుకుంటారు. మీకు ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉండడం అనేది సంభవం అవుతుంది. మీ పని యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. బంధువులతోటి ఎటువంటి తేడాలు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రయోజనాలు ఎక్కువగా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకైతే మంచి సువర్ణ అవకాశం దక్కబోతున్నది.
వ్యాపారస్తులకు ఈ రోజు మంచి రోజుగానే ఉన్నది. రిస్క్ తీసుకోవడానికి మంచి రోజుగానే ఉన్నది. మీ సమాజంలో చాలా పేరు ప్రఖ్యాతలు అయితే ఈ రోజు ఖచ్చితంగా పెరగబోతున్నాయి. దీంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. మరోవైపు మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మాత్రం సమస్యలు కలుగుతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా శత్రులు ఉన్నారు. ఆ శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండడానికి మాత్రం తప్పకుండా దోష నివారణ పరిహారం అయితే చేయాల్సి ఉంటుంది. ఈ రోజు రాశి కొంత మరి మెరుగ్గానే ఉంటుంది. రావాల్సిన బకాయిలను తిరిగి పొందే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందం అనేది రావడానికి ఒక వ్యక్తి కారణం అవుతారు. కొన్ని కొత్త పనులను కూడా ప్రారంభించవచ్చు. దీనివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతోటి కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశానికి వెళ్ళే అవకాశాల్లో సఫలీకృతం అవుతారు. మీ కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. మీ కుటుంబంలో ఏదైనా పాత వివాదం జరుగుతుంటే మీ మాటల మాధుర్యంతో వాటిని ముగించే అవకాశం మీకు ఈ రోజు లభిస్తుంది. మరి ఈ రోజు మీకు అరవై రెండు శాతం వరకు అదృష్టం అనేది ఉంది. ఈ రాశి వారికి ఈ రోజు పరిహారంలో మహావిష్ణువు పూజించాల్సి ఉంటుంది. మరియు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము చేస్తుండటం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు దోష నివారణ జరుగుతుంది. సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. స్టార్ లాగా ప్రవర్తిస్తారు. జాగ్రత్తగా వ్యవహరించాలి. తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఒక పరిస్థితిలో మీకు తల్లిదండ్రుల యొక్క సలహా సూచనలు చాలా బాగా ఉపకారంగా ఉంటాయి. లక్కీ సంఖ్య ఎనభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి నలుపు కలరు. ఈ రోజు రాశి వారికి మాత్రం మహావిష్ణు ఆలయ దర్శనం చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.